జాయిన్ చేసింది కేఎస్ మూర్తి గారండి, విజయవాడ. నేను జాయిన్ అయ్యి 7 మంత్స్ అయింది సార్. స్టార్టింగ్ లో చేసేటప్పుడు ఏది చేసినా నాకు అసలు చెయ్యి ఫుల్ గా పెట్టలేకపోయేదాన్ని. అదేంటది, అర్జాలు చేసేటప్పుడు చెయ్యి అస్సలు కింద పెట్టలేకపోయేదాన్ని. ఇలా మార్చుకుంటూ ఇలా వేళ్ళు విడిగా పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఉన్న టైం మొత్తం నేను ఫుల్ గా నేలపైన పెట్టగలిగి చేయగలుగుతున్నాను. మొన్న బ్యాక్ పెయిన్ చాలా బాగా చాలా ఎక్కువగా వచ్చింది. బ్యాక్ పెయిన్, బ్యాక్ అంతా స్టిఫ్ అయిపోయింది. మీరు చేయించిన ఆసనం వల్ల ఫుల్ రిలీజ్ అయిపోయింది, ఆల్మోస్ట్ చాలా క్లియర్ అయిపోయింది. మీరు ప్రతి ఒక్క ఆసనాన్ని వాటి గురించి ఉపయోగాలు ప్రతి ఒక్కటి ప్రతి ఆసనానికి కొంచెం రెస్ట్ ఇచ్చి చాలా బాగా చేయిస్తారు. అలసట అనేది ఉండట్లేదు అసలు. డే అంతా ఉన్న ఆ టైంలో ఇంత చేసామా, చేసిన తర్వాత అలసట, బాబాయ్ పని ఎలా చేయాలా అన్న కంగారు వచ్చేది. ఇప్పుడు అది అక్కడికక్కడికే రిలీజ్ అయిపోతుంది ఆ శ్రమ అంతా. అసలు చాలా హాయిగా ఉంటుంది అసలు. ఈవెన్ నా చెయ్యి పాము కూడా ఇలా వంకరగా ఉంటుంది. ఇప్పుడు అది స్ట్రైట్ చేయగలుగుతున్నాను నేను యాక్చువల్ గా. అంటే కాన్ఫిడెంట్ గా చేయగలుగుతున్నా. అప్పుడు పెయిన్ వచ్చేది కొంచెం, ఇలా పట్టుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు అసలు ఆ అవసరం ఉండట్లేదు. చాలా బాగా చేయిస్తున్నారు సార్. మీరు ప్రతి ఒక్క ఆసనం వల్ల విలువలు వాటి గురించి చెప్పడంతో చాలా బాగా ఉంటుంది sir. Thank you very much. Thank you sir.
Thank you అమ్మా. Thank you.